అందరికీ నమస్కారము. ఆగస్ట్ నెలలో సాసా రిపోర్ట్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది తెలుసుకుందాము. మనం ఈ నెల మొబైల్ అప్లికేషన్కి సంబంధించి ఓపెన్ చేయగానే ఈ విధంగా మనకి ఆటోమేటిక్గా విధంగా డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత మనం స్టార్ట్ చేయగానే ఈ నెల అప్డేట్ చేయవలసిన క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి కనిపించడం జరుగుతుంది. ఈ నెల మనకి కొత్తగా 4 క్వశ్చన్స్ అనేది యాడ్ చేశారు. మొత్తం మనకి 10 ప్రశ్నలు అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మనకి నెంబర్ ఆఫ్ పార్టిసిపేట్స్ అంటే ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు అనేది నమోదు చేస్తాము. తర్వాత participation of public representatives in Swachh Andhra day activities అంటే స్వచ్ఛాంధ్ర యాక్టివిటీస్లో ఎంతమంది గౌరవ ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు ఎంతమంది పాల్గొన్నారు ఏంటి అనేది వారి యొక్క వివరాలని మనం నమోదు చేసి ఫోటో క్యాప్చర్ చేయవలసిన అవసరం ఉంటుంది. తర్వాత number of students, staff, citizen taken Swachhata pledge అంటే ఎంతమంది పాల్గొన్న వాళ్ళు ఎంతమంది స్వచ్ఛతా ప్లెడ్జ్ని చేయడం జరిగింది అనేది ఇక్కడ మనము అంకెని వేయవలసిన అవసరం ఉంటుంది. తర్వాత మనం ఈ నెలకు సంబంధించిన క్వశ్చన్స్ వచ్చేటప్పటికి first question, whether awareness campaigns conducted on monsoon hygiene and diseases prevention అంటే ఈ వర్షాకాలంకి సంబంధించి వర్షాకాల పరిశుభ్రత మరియు వ్యాధుల నివారణపై మనం ఏమైనా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారా? నిర్వహించినట్లయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఫోటోను కూడా క్యాప్చర్ చేయవలసిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి whether drain cleaning activities undertaken in your area surroundings అంటే మన ప్రాంతాల్లోనూ అలాగే మన ఏరియాలో ఉన్న పక్క ప్రాంతాల్లోనూ అంటే మన చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ప్రదేశాల్లో మనకి డ్రైన్ క్లీనింగ్ అనేది యాక్టివిటీస్ ఏమైనా కార్యక్రమాలు ఏమైనా నిర్వహించారా అని చెప్పేసి ఒకవేళ నిర్వహించినట్లయితే మనము అక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి whether preventive actions were carried out to avoid water stagnation and mosquitoes breeding అంటే మనకి మన నీరు నిలిచిపోకుండాను అలాగే దోమలు వృద్ధి చెందకుండా ఏమైనా నివారణ కార్యక్రమాలు ఏమైనా చేపట్టారా? చేపట్టినట్లయితే మనము ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసరికి whether anti vector fogging operations conducted in your locality అంటే మన యొక్క ప్రాంతాల్లో దోమలకి సంబంధించి మనకి పొగ అవి స్ప్రే చేస్తూ ఉంటారు. అటువంటి స్ప్రే చేయడం కానీ ఏమైనా నివారణ సంబంధించింది ఏమైనా అటువంటి కార్యక్రమాలు ఏమైనా చేపట్టారా? చేపడితే కనుక మనం ఎస్ అని చెప్పేసి సెలెక్ట్ చేస్తాము. తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి whether awareness campaign conducted on home composting, kitchen gardening అంటే మనం హోమ్ కంపోస్ట్ పిట్ సంబంధించి, అలాగే కిచెన్ గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా అవగాహన కార్యక్రమాలు నిర్వహించామా? నిర్వహిస్తే కనుక ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి, నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జిస్ పార్టిసిపేటెడ్ అని చెప్పేసి అక్కడ మనం సంఖ్యను నమోదు చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి whether awareness campaign conducted on source segregation, అంటే మనకి తడి చెత్త, పొడి చెత్తకి సంబంధించి ఏమైనా అవగాహన కార్యక్రమాలు అనేది నిర్వహించారా? నిర్వహించినట్లయితే ఆ కార్యక్రమాలు ఎన్ని సంఘాల వాళ్ళు పాల్గొన్నారు అని చెప్పేసి మనము నమోదు చేస్తాము. తర్వాత ఏడో క్వశ్చన్ వచ్చేసరికి whether training given to SHGs on Swachhata activities, స్వచ్ఛతా కార్యక్రమాల మీద స్వయం సహాయక సంఘాలకి శిక్షణ ఇచ్చారు? ఆ శిక్షణ ఇస్తే ఎన్ని సంఘాలకి శిక్షణ ఇచ్చారు? తర్వాత ఫోటో కూడా క్యాప్చర్ చేయాలి. తర్వాత ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి whether any plantation drive taken up, అంటే మనకి మొక్కలు సంబంధించి నాటే కార్యక్రమాలకు సంబంధించి ఏమైనా డ్రైవ్లు ఏమైనా చేపట్టారా? చేపడితే కనుక నెంబర్ ఆఫ్ సాప్లింగ్ ప్లాంటెడ్ అంటే ఎన్ని మొక్కలని నాటడం జరిగింది అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే నెక్స్ట్ తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి whether participated in mass cleanup drive, అంటే వీధులు పరిసరాలు శుభ్రం చేసే కార్యక్రమాల్లో పాల్గొన్నారా? పాల్గొన్నట్లయితే ఎస్ అని చెప్పేసి పెడతాము. ఎన్ని సంఘాలు, నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జిస్ ఇన్వాల్వ్డ్, ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి అని చెప్పేసి అంకెను వేయవలసి ఉంటుంది. తర్వాత వచ్చేసరికి 10వ question, whether any special meeting on Swachhata conducted, అంటే స్వచ్ఛత కార్యక్రమాలకి సంబంధించి ఏమైనా ప్రత్యేక సమావేశం ఏమైనా నిర్వహించారా? నిర్వహించినట్లయితే ఎస్ అని పెడతాము. తర్వాత నెంబర్ ఆఫ్ ఎస్హెచ్జిస్ పార్టిసిపేటెడ్, ఎన్ని సంఘాలు పాల్గొన్నాయని పెడతాము. చేసిన తర్వాత ఫోటో కూడా క్యాప్చర్ చేసిన తర్వాత మనము సబ్మిట్ ఆన్లైన్ డేటాని మనము చేయవలసిన అవసరం ఉంటుంది.